నమస్తే అందరికీ. ఈరోజు ఎస్బీఐలోని NEFT లేదా RTGS ఫామ్ ఎలా రాయాలో నేర్చుకుందాం. చాలామంది ఈ ఫామ్ రాసేటప్పుడు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారండి, కానీ నిజానికి ఈ ఫామ్ రాయడం చాలా ఈజీ. ఇక్కడ చూపిస్తున్నట్టు రెండు ఆప్షన్లు ఉంటాయండి, NEFT మరియు RTGS అని. NEFT అంటే ఒక్క రూపాయి నుండి మనం ఎంత అమౌంట్ వరకైనా పంపించవచ్చండి. అదే RTGS అయితే రెండు లక్షల రూపాయల నుండి ప్రారంభమవుతుందండి, ఎంతవరకైనా పంపించవచ్చు RTGS. ఈ రెండింటి మధ్య మరో తేడా ఉందండి. NEFT అనేది మనకి గంటన్నరలో మనం ఎవరికైతే పంపిస్తున్నామో వారి అకౌంట్కి చేరుకుంటుంది. అదే RTGS అయితే పదిహేను నిమిషాలలోనే చేరుకుంటుంది. ఇంకా మనం ఫామ్ ఎలా రాయాలో చూసేద్దాం. ఇక్కడ చూపిస్తున్న ఆప్షన్లో బ్రాంచ్ అంటే మీ ఖాతా ఏ బ్రాంచ్లో ఉందో ఆ బ్రాంచ్ యొక్క పేరు రాయండి. నేను ఎగ్జాంపుల్కి ఇండియా అని రాశానండి, కానీ మీరు మీ బ్రాంచ్ యొక్క పేరుని రాయండి. ఇక్కడ చూపిస్తున్న కాలంలో మీరు ఏ రోజునైతే ట్రాన్సాక్షన్ చేస్తున్నారో ఆ రోజు యొక్క తేదీని రాయండి. దాని క్రిందనే మీ బ్రాంచ్ యొక్క కోడుని రాయండి. నేను లక్ష రూపాయలు పంపిద్దాం అనుకుంటున్నానండి. అది అప్పుడు ఆర్టీజీఎస్ఆ నెఫ్టా? NEFT అవుతుంది, ఎందుకంటే RTGS రెండు లక్షల నుంచి స్టార్ట్ అవుతుంది కదండి. అందుకే నేను నెఫ్ట్పై టిక్ చేశాను. ఇక్కడ చూపిస్తున్న లైన్లో మీరు ఎంత అమౌంట్ పంపిస్తున్నారో అంత అమౌంట్ని నంబర్స్లో రాయండి. నేను లక్ష రూపాయలు పంపిస్తానని చెప్పాను కదండి, అందుకే నేను లక్ష రూపాయలు రాశాను. అదే అమౌంట్ని మీరు పక్కన చూపిస్తున్న లైన్లో అక్షరాలలో రాయండి. దాని కింద చూపిస్తున్న లైన్లో మీరు ఏ అకౌంట్ నుంచి అయితే అమౌంట్ పంపిస్తున్నారో ఆ అకౌంట్ నంబరు రాయండి. అలాగే దాని కింద చూపిస్తున్న లైన్లో మీరు చెక్కును ఉపయోగించి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తున్నట్లయితే మీరు చెక్కు యొక్క నంబర్ని ఇక్కడ రాయండి. ఒకవేళ విత్డ్రాల్ ఫామ్ ఉపయోగించి మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తున్నట్లయితే ఇక్కడ బ్లాంక్ ఉంచేసేయండి. దాని పక్కనే మీరు చెక్ పైన గల తేదీని రాయండి. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ చూపిస్తున్న లైన్లో మనం ఎవరికైతే డబ్బులు పంపిస్తున్నామో అంటే ఇక్కడ బెనిఫిషియరీ అంటారు, వారి యొక్క పూర్తి పేరుని రాయండి. ఇక్కడ చూపిస్తున్న లైనులో మీరు బెనిఫిషియరీ యొక్క బ్యాంకు మరియు బ్రాంచ్ యొక్క పేరుని రాయండి.
నేను ఎగ్జాంపుల్కి ఎస్బీఐ అనే రాశానండి. మీరు వారి యొక్క పూర్తి పేరును రాయండి. నెక్స్ట్ చూపిస్తున్న లైనులో వారి బ్యాంకు మరియు బ్రాంచ్ యొక్క పూర్తి పేరుని రాయండి. అలాగే కింద చూపిస్తున్న బాక్సులో బెనిఫిషరీ యొక్క ఐఎఫ్ఎస్సి కోడ్ రాయండి. ఐఎఫ్ఎస్సి కోడ్ మనకు బెనిఫిషరీ యొక్క ఖాతా పైన ప్రింట్ ఇవ్వబడి ఉంటుందండి. నేను ఇక్కడ రాసే డీటెయిల్స్ అన్నీ కూడా ఎగ్జాంపుల్కి చూపిస్తున్నానండి. ఐఎఫ్ఎస్సి కోడ్ అనేది పదకొండు డిజిట్స్ ఉంటుందండి. దాని కిందనే మనం ఎవరికైతే డబ్బులు పంపిస్తున్నామో వారి యొక్క ఖాతా నంబరుని ఇప్పుడు ఇక్కడ నోట్ చేయండి. దాని క్రిందనే మనం ఎంతైతే అమౌంట్ని పంపిస్తున్నామో అంత అమౌంట్ని మీరు అక్షరాలలో రాయండి. అదే అమౌంట్ని కిందన మీరు ఫిగర్స్లో లక్ష రూపాయలని రాయండి. మనకి ఆర్టీజీఎస్కి కానీ నెఫ్ట్కి కానీ ఛార్జెస్ ఉంటాయండి. అవి అన్ని బ్రాంచెస్లో కూడా నోటీస్ బోర్డులో అతికించి ఉంటుందండి. ఈ క్రిందన అప్లికెంట్ అంటే ఎవరి అకౌంట్ నుంచి అయితే మనం డబ్బులు పంపిస్తున్నామో అంటే మనం అండి. ఇక్కడ అప్లికెంట్ యొక్క ఖాతాపై గల పూర్తి పేరుని రాయండి. నేను ఎగ్జాంపుల్కి స్టేట్ బ్యాంక్ అని రాస్తున్నానండి. ఇక్కడ అడ్రస్ వచ్చేసి మీ బ్రాంచ్ యొక్క అడ్రస్ అండి. ఈ కిందన మీ మొబైల్ నంబర్ని నోట్ చేయండి. దాని కిందనే యూటీఆర్ నంబర్ అని కనిపిస్తుంది కదండి, అదనేది బ్యాంక్ వారు ఈ మన ట్రాన్సాక్షన్ని ఆథరైజ్ చేసిన తర్వాత వాళ్ళు నోట్ చేస్తారండి. అయితే ఈ ఫామ్ వెనకాల మనకి కండిషన్స్ రాసి ఉంటాయండి. ఇక్కడ చూపిస్తున్నట్టు సిగ్నేచర్ ఆఫ్ the applicant అంటే మనం ఎవరి ఖాతా నుంచి అయితే డబ్బులు పంపిస్తున్నామో వారు బ్యాంకులో రిజిస్టర్ చేసిన సంతకాన్ని మాత్రమే ఇక్కడ చేయాలి. ఇక్కడ ఇంకో విషయం చెప్పాలండి, ఒక్కోసారి మనం చెక్ ఇచ్చేసి వేరే వారిని NEFT లేదా ఆర్టీజీఎస్ చేసుకోమని పంపిస్తూ ఉంటామండి. అలా చేయడానికి వీలు లేదండి. ఖచ్చితంగా NEFT లేదా ఆర్టీజీఎస్ ఫామ్ ఎవరి అకౌంట్ నుంచి అయితే పంపిస్తున్నామో వారు మాత్రమే సంతకం చేయాలండి. అయితే మనకి ఫామ్ వెనకాల కండిషన్స్ ఉంటాయని ముందుగా చెప్పుకున్నాం కదండి, ఇక్కడ కూడా మన సంతకం చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు బ్యాంకు వారు మనకి స్టాంపు వేసి ఇచ్చే కౌంటర్ ఫైల్ ఎలా రాయాలో చూసేద్దాం.
ఇక్కడ చూపిస్తున్న లైన్లో బ్రాంచ్ అంటే మన బ్రాంచ్ పేరుని రాయండి. దాని క్రిందనే మనం ట్రాన్సాక్షన్ చేస్తున్న తేదీని రాయండి. నెక్స్ట్ లైన్లో అమౌంట్ని రాయండి. అలాగే నెక్స్ట్ లైన్లో ఫ్రమ్ అంటే ఎవరి ఖాతా నుంచి డబ్బులు పంపిస్తున్నామో అంటే మనమండి, మన పూర్తి పేరుని ఇక్కడ రాయండి. మనం ముందుగా చెప్పుకుంటున్నట్టు మనం విత్డ్రావల్ ఫామ్తో చేస్తే విత్డ్రావల్ ఫామ్ అని, లేదా చెక్తో చేస్తుంటే చెక్ అని టిక్ చేయండి. అలాగే చెక్తో చేస్తున్నప్పుడు చెక్ యొక్క నంబరుని నోట్ చేయండి. నెక్స్ట్ లైన్లో ఫేవరింగ్ అంటే మళ్ళీ బెనిఫిషియరీ అండి, అంటే మనం ఎవరికైతే డబ్బులు పంపిస్తున్నామో వారి యొక్క పూర్తి పేరుని రాయండి. దాని క్రిందనే వారి యొక్క ఖాతా నంబరుని రాయండి. నెక్స్ట్ లైన్లో వారి యొక్క ఐఎఫ్ఎస్సి కోడ్ని రాయండి. నేను ఇందులో రాసే ప్రతి డీటెయిల్స్ మీకు అర్థం అవ్వాలని ఎగ్జాంపుల్కి రాసి చూపిస్తున్నామండి. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ లైన్లో బెనిఫిషియరీ యొక్క బ్యాంకు మరియు బ్రాంచ్ యొక్క పేరుని రాయండి. అలాగే మనం ఎంత అమౌంట్ పంపిస్తున్నామో అంత అమౌంట్ని ఛార్జెస్తో కలిపి టోటల్ అమౌంట్లో రాయండి. ఇప్పుడు రాసిన టోటల్ అమౌంట్ని కింద లైనులో అక్షరాలలో రాయండి. ఇక్కడ నేను పొరపాటుగా వన్ ల్యాక్ రూపీస్ అని రాశానండి. మీరు one lakh four rupees seventy two paisa అని రాయండి. మీకు ముందుగా చెప్పినట్టు బ్యాంకు వారు ఆథరైజ్ చేసిన తర్వాత మనకి యూటీఆర్ నంబర్ రాసి స్టాంపు వేసి ఇస్తారండి. ఇంతటితో మనం ఆర్టీజీఎస్ NEFT ఫామ్ రాయడం నేర్చేసుకున్నామండి. Thank you.